వందల అరవై ఐదు ఒత్తులు గుత్తి దీపం అని ఆవునీతిలో ముంచి వెలిగించేస్తుంటారు. పది రోజులో పదిహేను రోజులో ఇది తెలియకముందు ఇంతకుముందు ఎప్పుడైనా వదిలేసిన రోజులు ఎన్నున్నాయో, ఒక ఏడాదంతా నీ దీపం పెట్టకుండానే ఇల్లు వదిలేసినా ఎంత పాపం వస్తుందో అదంతా పోవుగాక మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి వచ్చేస్తారు. అది ఎవరు వెలిగించుకోవాలి? ఇంటి యజమాని వెలిగించాలి. ఇంటి యజమాని దీపం పెట్టవలసిన వాడు. మా ఆవిడ వెలిగిస్తుంది నేను టీవీ చూస్తాననకూడదు. యజమాని పంచె కట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి. యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉంది, కానీ ఆవిడ వెలిగించి ధర్మపత్ని సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు. నువ్వు పెట్టాలి దీపం. కార్తీక
మీకు తెలుసా, అయోధ్యలో ఈసారి జరిగిన దీపావళి మామూలు పండగ కాదు. ఒక పెద్ద చరిత్ర సృష్టించే పండగ జరిగింది. ఊహకందని రికార్డు ఇరవై ఆరు లక్షల పదిహేడు వేల రెండు వందల పదిహేను దీపాలు, అంటే రెండు పాయింట్ ఆరు మిలియన్లకు పైగా దీపాన్నిటికంటే.